హలో అండి, వెస్టర్న్ వేర్ కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది, ఒకసారి చూసేద్దామా? సో సూపర్ కలెక్షన్ అండి, pure georgette western wear collection అనమాట. సో లాస్ట్ టైం ఈ టైప్ లో వేరే మోడల్ అయితే వచ్చింది కదా, సో ఇది వచ్చేసి ఇంకో మోడల్ అనమాట. ఒకసారి చూసేద్దాం. క్రష్ వస్తుందండి. సో మీకు యోపాట్ దగ్గర మొత్తం కూడా ఈ విధంగా క్రష్ అయితే వస్తుంది, ఒకసారి చూసేయండి. సో ఇక్కడ హిప్ దగ్గర వచ్చేసి ఇలా బెల్ట్ టైప్ లో అయితే ఉంటుంది అనమాట. సో అటాచ్డ్ ఉంటుంది, పూసలతో డిజైన్ వస్తుందండి. సో ఇలా అయితే ఉంటుంది అనమాట. Full crushed pure georgette. Hands వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. సో టోటల్ గా దీంట్లో మీకు 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ చూసేయండి, వైన్ వస్తుందండి, వైన్ కలర్ అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి మీకు ఇక్కడ స్ట్రెచ్ అనేది వస్తుంది అనమాట, నడుము దగ్గర స్ట్రెచ్ వస్తుంది. సో ఫుల్ క్రష్ అండి, ప్యూర్ జార్జెట్ క్రష్ ఐటమ్ అనమాట. సో నెక్స్ట్ చూసేద్దామండి. ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి, మెరూన్ కలర్ అయితే వస్తుంది అనమాట, dark maroon colour. So next colour చూసేద్దాం, బ్లూ కలర్ అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. 4 కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి, మంచి డార్క్ కలర్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ క్రష్డ్ వెస్టర్న్ వేర్ సూపర్గా ఉంది collection. And pure georgette inner lining కూడా వస్తుంది. సో ఇక్కడ మీకు ఈ విధంగా రావడం వల్ల షైనీ అయితే ఉందన్నమాట, చాలా బాగుంది లుక్ అయితే. చూడడానికి చాలా ఎలిగెంట్ గా కనిపిస్తుంది, సూపర్గా ఉందండి. యోపాట్ అంతా ఇలా క్రష్ రావడం వల్ల చాలా బాగుంది కలెక్షన్. ఒకసారి దగ్గర నుంచి అయితే చూసేయండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. ఒకసారి చూడండి, బ్లాక్ కలర్ అయితే వస్తుంది అనమాట. 4 కలర్స్ కూడా సూపర్ అనమాట, చాలా బాగుందండి. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అయితే అవుతుంది, చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది అనమాట. కొన్ని కలెక్షన్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది, ఫీడ్బ్యాక్ అంత బాగా వస్తుంది. ఒకసారి చూడండి. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట, ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది.